హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Welcome to Chinni tho Jullie. ఈ రోజైతే మన ఛానల్లో first time temple tour start చేశామన్నమాట. ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఇంకెక్కడికండి, మంధపల్లి శనీశ్వర స్వామి టెంపుల్. ఈరోజు ఫ్రైడే నైట్ లెవెన్ థర్టీకి ఇందిరా ఏసీ బస్ బుక్ చేసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ ఫోర్ థర్టీ కల్లా బస్ స్టాండ్లో దిగి ఇదిగోండి ఆటోలో వెళ్ళిపోతున్నాం మంధపల్లి. ప్రాచీనమైన టెంపుల్ గురించే తెలుసుకోబోతున్నాం. అదే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి మంధపల్లి శనీశ్వర స్వామి టెంపుల్. ఈ శనీశ్వర స్వామి టెంపుల్కి చాలా హిస్టరీనే ఉంది. శనిదేవుని చేత ప్రతిష్ఠించబడిన ఏకైక శివలింగం మాత్రమే ఇక్కడ ఉంది. బ్రహ్మ చేత ప్రతిష్ఠించబడిన శివలింగం కూడా ఇక్కడ ఉంది. నాగేంద్రుడి చేత ప్రతిష్ఠించబడిన శివలింగం కూడా ఇక్కడ ఉంది. టెంపుల్ దగ్గరికి వెళ్దాం. దాని విశేషాలు, ఇక్కడ ఎలాంటి పూజలు చేయాలి, ఈ టెంపుల్ మీద ఉన్న అపోహలన్నింటినీ తెలుసుకుందాం ఈ వీడియోలో. చూసారండి, మనం టెంపుల్కి బ్రిడ్జ్ దాటంగానే టెంపుల్ ఉంటుంది. ఈ బ్రిడ్జ్కి పక్కనే కింద గోదావరి నది ఉందన్నమాట. పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఉంది. ఇదిగో వచ్చేసాం, శ్రీ మందేశ్వర స్వామి టెంపుల్కి వచ్చేసాం మనము. చూసారు కదండి, బోర్డు కనిపిస్తుంది. శని త్రయోదశి మహాశివరాత్రి నాడు లక్షల మంది భక్తులు ఇక్కడికి వచ్చి శనీశ్వరుడి పూజలు చేస్తారు. ఈ టెంపుల్ పై కొన్ని అపోహలు ఉన్నాయి. మామూలు సమయంలో ఈ టెంపుల్కి రారు. నిజానికి చాలామంది జాతకంలో శని దోషాలు ఉన్నప్పుడే ఈ టెంపుల్కి వస్తూ ఉంటారు. ఇక్కడ నియమనిష్టలు గట్టిగా పాటించాలి, లేకపోతే శనీశ్వరుడు పట్టుకుంటాడు అనే అపోహ ఉంది. నిజానికి ఇది శనీశ్వరుడితో ప్రతిష్ఠించబడిన శివాలయం. జనరల్గా అన్ని గ్రామాల్లో ఉన్నట్లు ఈ మందపల్లిలో ఉన్న శివాలయం. శనీశ్వరుడి వల్ల ఎవరైతే బాధపడతారో అలాంటి వారు ఇక్కడికి వచ్చి తన చేత ప్రతిష్ఠించబడిన ఈ శివలింగాన్ని తనకు ఇష్టమైన నువ్వుల తైలంతో అభిషేకం చేస్తే శనీశ్వరుని అనుగ్రహాన్ని పొందుతారు. దానివల్ల జీవితంలో పడే బాధలు తగ్గుతాయనే నమ్మకం ఉంది. అందువల్ల జాతకంలో శని ఉంటేనే ఇక్కడికి రావాలి, లేకపోతే లేదు అనే అపోహ ఉంది. అన్ని గ్రామాల్లో వెళ్ళినట్టే ఇక్కడ శనీశ్వరుణ్ణి పూజించవచ్చు, దర్శనం చేసుకోవచ్చు. ఫ్రీ దర్శనం కూడా ఉంది. ఆయనకి ఇష్టమైన తైలాభిషేకం చేస్తే మంచిది. దానికి టికెట్ కూడా ఉంది. ఇక్కడ ముందు రాగానే స్నానం చేసి తడి బట్టలతో పూజ చేస్తారు. స్నానాల గదులు, పార్కింగ్ ఏరియా మొత్తం చూస్తున్నారు కదండి ఈ వీడియోలో. టికెట్ కౌంటరు, బ్యాగ్ భద్రపరచు స్థలం కూడా ఉంది. ఇదిగోండి, నేను స్నానం చేసి వచ్చాను. చాలా దూరం నుండి వచ్చాను కదా, శనీశ్వరుని పూజ చేసుకుందాం అనుకుంటున్నాను. నేనైతే రెండు వందల యాభై రూపాయలు టికెట్ తీసుకున్నానండి. ఇక్కడ సామూహికంగా జరుగుతాయి, అదేవిధంగా విడివిడిగా పంతులు కావాలి అన్నా మనం మాట్లాడుకోవచ్చు. కాకపోతే సామూహికంగా జరిగిన, విడివిడిగా మాట్లాడిన ఏ టికెట్ అయినా అదే పూజ. కాబట్టి నేనైతే రెండు వందల యాభై రూపాయలు టికెట్ తీసుకొని మనం ఏ బట్టలైతే వదిలేద్దాం అనుకుంటున్నామో, ఏ బట్టలతో అయితే వచ్చామో ఆ బట్టలతో తలస్నానం చేయాలి. ముఖ్యంగా చెప్తున్నాను, షాంపూ సబ్బు అనేది ఉపయోగించరాదు. అలా తలస్నానం చేసిన తర్వాత ఒక కొబ్బరికాయ, నువ్వుల నూనె బాటిల్ పట్టుకొని దేవుడి చుట్టూ మొత్తం గుడి చుట్టూరా పదకొండు ప్రదక్షిణలు చేసి ఆ తర్వాత వాళ్ళు చెప్పిన చోట పూజకి కూర్చొని అందరితో కలిపి సామూహికంగా పూజ అనేది జరుగుతుందండి. ఇక్కడ మొత్తం టెంపుల్ అంతా ఆయిల్ ఆయిలీగానే ఉంటుంది. కాకపోతే మనం గుడిలో అడుగు పెట్టి గుడి బయటకు వచ్చే వరకు ఆ పూజ చేస్తున్నంతసేపు ఒంటి మీద తడి బట్టలు ఉన్నా మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆ దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. అంత ప్రశాంతంగా ఉంటుంది. చూసారా అండి, తెల్లవారుజామున ఐదున్నరకు వచ్చాము. ఇప్పుడు టైం చూస్తే సెవెన్ అవుతోంది. ఇంకా మేము వచ్చాము, స్నానాలు చేసాము, పదకొండు ప్రదక్షిణలు చేస్తున్నాము, పూజ కూడా అయిపోవచ్చిందండి. ఇది సంగతి. ఈ గుడిలో చాలా ప్రశాంతంగా ఉంటుంది. పూజ అయితే అయిపోయింది. ఇదిగోండి బయట పార్కింగ్ ప్లేసు. ఇక్కడ శనీశ్వరుడికి ప్రతి శనివారం పూజలు చేసుకునే వాళ్ళకి ఉచితంగా అన్నదానం అనేది నేతి వంటలతో పెడుతున్నారు. కాబట్టి ఎవరైనా దూర ప్రాంతాల నుండి వచ్చిన వాళ్ళు భోజనం చేయాలి అనుకుంటే ఈ శనీశ్వరుడి ప్రసాదాన్ని తినవచ్చు. అదేవిధంగా ఇక్కడ గోశాల ఉంది. మార్నింగ్ మీకు అటువైపు పార్కింగ్ ఏరియా చూపించా కదండి, ఇది ఇటువైపు పార్కింగ్ ఏరియా అనమాట. ఇక్కడ ఎవరైనా పూజలు చేసుకోవాలి అనుకుంటే మీరు పూజా సామాన్లు తెచ్చుకోకపోతే అక్కడే పూజా సామాన్లన్నీ కూడా ఏర్పాటు చేయబడతాయి. కానీ పూజలు చేసుకునే వాళ్ళు తప్పకుండా ఒక జత బట్టలు ఎక్స్ట్రా తెచ్చుకోండి. ఎందుకంటే అందరూ వదిలేస్తున్నప్పుడు మనం వదలలేదు అన్న ఇబ్బంది మనకి కలగకూడదు కాబట్టి. ఇదిగోండి, ఆ నా పూజ అయిపోయింది, నేను మళ్ళీ ఫ్రెష్ అయిపోయాను. శనీశ్వర స్వామి పూజ కంప్లీట్ అయింది. ఇలా ఈ డాక్టర్స్ ఏంటి అనుకుంటున్నారా? ఇటు నుండి అటు, అటు నుండి ఇటు వెళ్ళినప్పుడు శనీశ్వర స్వామి టెంపుల్ డెవలప్మెంట్ కోసం ప్రతి ట్రాక్టర్లోంచి ఒక్కో ఇటుక తీసి ఇలా పెడతారండి. ఇదంతా లంక ప్రాంతము, అరటి తోటలు అన్నీ ఉంటాయన్నమాట. నాకైతే ఈ మందేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం, అదేవిధంగా ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మందేశ్వర స్వామి నమః. నమస్తే, బాయ్.